శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రెండు లవంగాలతో ఒక నిమ్మకాయతో మీకు నచ్చిన వారిని, మీరు కోరుకుంటున్న వారిని, మీరు ప్రాణంగా ప్రేమిస్తున్న వారిని ఒక్క గంటలో వశం చేసుకోవచ్చు. ఈరోజు మీకు ఒక శక్తివంతమైన వశీకరణ గురించి తెలియజేయబోతున్నాను. ఈ ప్రయోగానికి కావాల్సినవి రెండు లవంగాలు, అంటే రెండు పువ్వులతో ఉన్నటువంటి లవంగాలు, ఒక నిమ్మకాయ, అదేవిధంగా ఒక సూది పెద్దదనమాట. చిన్న సూది తెచ్చుకున్నా సరే తెచ్చుకున్నా పర్వాలేదు. అయితే ఈ ప్రయోగం అనేది మీరు ఎవరినైతే మీ వైపు ఆకర్షించుకోవాలని అనుకుంటున్నారో, మీరు ఎవరినైతే మీ వైపు వశం చేసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీ మాట వినేటట్టు చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళని వశం చేసుకోవడం కోసం ఈరోజు శక్తితో కూడుకున్నటువంటి రెండు లవంగాలు ఒక నిమ్మకాయతో మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని కేవలం ఒక్క గంటలోనే వశం చేసుకోవచ్చు. ఇది శక్తి ప్రభావంతో కూడుకున్నటువంటి ప్రయోగం. అయితే ఈ ప్రయోగం అనేది చెడును ఉద్దేశించి చేయకండి. భార్య భర్తలు అంటే విడిపోయిన భార్య భర్తలు అంటే అంటే భార్య నా దగ్గరికి రావాలి, భర్త మళ్ళీ నా దగ్గరికి రావాలనుకునేవారు, ప్రేమించిన వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు మళ్ళీ వాళ్ళని పెళ్లి చేసుకోవాలని మరి ఇలాంటి పరిహారం చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ ప్రయోగం అనేది వాళ్ళ పేరును నిమ్మకాయ పైన రాయాల్సి ఉంటుంది. దాని మీద అబ్బాయి పేరు రాసి కింద ప్లస్ గుర్తు వేసి దాని కింద అమ్మాయి పేరు రాయండి. ఇదే విధంగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీ కానీ పురుషులు కానీ ఆ పేరు రాసి మధ్యలో ప్లస్ గుర్తు వేసి రెండిటికి పువ్వు ఉండాలన్నమాట. అంటే రెండు లవంగాలు పువ్వు ఉంటేనే వందకు వంద శాతం రిజల్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా పువ్వుతో ఉన్నటువంటి రెండు లవంగాలను తెచ్చుకున్న తర్వాత ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీ కానీ పురుషులు కానీ వారి పేరు అంటే వారి పేరు పైన రాయాలన్నమాట. ప్లస్ గుర్తు వేసి కింద మీ పేరు రాయాలి, వాళ్ళ పేరు ఎదురుగా లవంగాలను గుచ్చాలన్నమాట. అయితే అలా గుచ్చిన తర్వాత మీ పేరు ఎదురుగా ఒక లవంగాన్ని గుచ్చండి. ఒకటికి రెండుసార్లు వినండి. మీరు ఎవరినైతే వశం చేసుకుంటున్నారో వాళ్ళ పేరు పైన రాయాలి, ప్లస్ గుర్తు వేసి కింద మీ పేరు రాయాలి. వేసిన తర్వాత ఒక లవంగం వాళ్ళ పేరు ఎదురుగా ఒక లవంగాన్ని గుచ్చాలి అనమాట.
ఆ తర్వాత మీ పేరు దగ్గర ఒక లవంగాన్ని గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత ఈ రెండింటి మధ్యలో కూడా ఇందాకలా మీకు సూది ఒకటి చెప్పాను కదా, ఒక చిన్న సూది తెచ్చుకొని ఆ రెండింటి మధ్యలో ఆ సూదిని ఏ విధంగా గుచ్చవలసి ఉంటుందంటే మీరు మధ్యలో నుంచి మంత్రాన్ని ఐదు వందల ఒకటి సార్లు మంత్రాన్ని జపం చేసుకోవాలన్నమాట. నేను చెప్పే ఈ మంత్రాన్ని ఐదు వందల ఒకటి సార్లు జపం చేసినట్లయితే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఆ మంత్రంతో చేర్చబడి ఉంటుంది. ఆ మంత్రం మీద ఐదు వందలు ఒకసారి చదివిన తర్వాత దీని రిజల్ట్ అనేది మీరు కేవలం ఒక్క గంటలోనే దీని రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంత శక్తితో కూడినటువంటి వశీకరణం అయితే ఈ మంత్రాన్ని చెప్తున్నాను, వినండి, లేదంటే రాసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం చాముండాయ వక్ర చాముండాయ అని మీరు ఎవరినైతే మీరు వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వారి యొక్క పేరును రాయండి. అంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరును రాసిన తర్వాత కింద ఫట్ ఫట్ మమ వర్షం కురు కురు స్వాహ ఈ యొక్క మంత్రాన్ని మీరు ఐదు వందల ఒకసారి చదవాలన్నమాట. ఐదు వందల ఒకసారి ఈ మంత్రాన్ని చదవాలన్నమాట. ఏ విధంగా చదవాలంటే ఓం చాముండాయ వక్ర చాముండాయ అని చదివి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క పేరును అక్కడ రాసి ఆ తర్వాత ఫట్ ఫట్ మమ వర్షం కురు కురు స్వాహ అని రాయాలన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ఈ విధంగా అరచేతిలో పట్టుకుని ఈ మంత్రాన్ని మీరు ఎవరైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరును చేసి ఐదు వందల ఒకసార్లు అనమాట ఈ ఏంటి నిమ్మకాయని పట్టుకొని మీరు లవంగాలను తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని చదవాలి. అయితే ఆ తర్వాత ఈ నిమ్మ పండు ఈ లవంగాలను మీరు తీసుకుని వెళ్ళి తెల్ల జిల్లెడు చెట్టు కింద ఆ నిమ్మకాయని కొద్దిగా గుంత తీసి, అంటే ఒక గొయ్యి, ఒక అడుగు గొయ్యి తీసి కప్పిపెట్టి వచ్చేయండి. ఈ విధంగా మీరు ఆ గొయ్య మూసివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వచ్చిన గంట తర్వాత మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మీకోసం మాట్లాడాలని, మీకు దగ్గర అవ్వాలని, వాళ్ళు మీతో జీవితాంతం కలకాలం కలిసి ఉండాలని వారు మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ మరీ వస్తారనమాట. అంత శక్తితో కూడినటువంటి ఈ ప్రయోగాన్ని అస్సలు మీరు అస్సలు కూడా మీరు మిస్ అవ్వద్దు. అంత శక్తివంతమైన పరిహారం కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.